చిన్న ప్రార్థన చేద్దాం. తండ్రి అయిన ప్రభుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ సమయం అంతటిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇప్పటిదాకా ప్రకటించబడిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. మీరు మాకు మాదిరిగా జీవించమని, మీ మాదిరిని మాకు విడిచిపెట్టి వెళ్ళిన ఈ సిలువ యాగమును బట్టి ఈ సమయం మేము ఇక్కడ కూడి ఉండుట కొరకు మీ సహాయాన్ని బట్టి మీకు స్తోత్రములు తండ్రి. అల్ప జ్ఞానమునతోనూ లోక జ్ఞానమునతోనూ కాక నీ చిత్త ప్రకారమునుగా నీ మాటలను కొన్నిటిని పంచుకునే శక్తిని మాకు దయచేయమని, అట్లాగే నేను నా సహోదరులు నీ నామములో వర్ధిల్లుట కొరకే నీ కృపను సమాధానాన్ని మాకు దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చివరి మాట చదువుదాం. అప్పుడు యేసు గొప్ప శబ్దములతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని తెలియజేస్తుంది. ఇక్కడ ఏమనుందంటే ఆత్మను అప్పచెప్పుచున్నాను అని. బాప్తిస్ము, రక్షణ, దేవుణ్ణి అంగీకరించటము, నడవటము, ఇదంతా ఈ బైబిల్లో మొత్తం మనం చదివినట్లయితే మనకు తెలియచేసేది ఏంటంటే రక్షణ. నేను క్రీస్తులోకి రాకమునుపు, క్రీస్తులోకి వచ్చాక, ఈ రెండింటి మధ్య ఉన్నదే ఈ రక్షణ. ఈ రోజున మనం ఈ సిలువను జ్ఞాపకం చేసుకోవడానికి గల కారణం ఏంటంటే రక్షణ అనేది ఒక్కదాన్నే కారణం. శ్రమకు గుర్తుగా కొంతమంది క్రీస్తును అనుభవిస్తూ ఆకలి దప్పికలు మాని కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా దేవుని జ్ఞాపకం చేసుకుంటూ నడుస్తున్నారు. మరికొంతమంది వాళ్ళకి సంబంధించిన బాధలను జయించలేక, లేకపోతే మరేదో బలహీనతతో, మరేదో దాంతోనో దేంతోనో ఇబ్బందులు పడుతూ దేవుడి దగ్గర పశ్చాత్తాపం పడుతూ ఉన్నారు. ఈ బైబిల్లో 7 మాటలు ఆయన ఎందుకు ఈ విధంగా తెలియచేశారు అని అంటే మనం దీన్ని పాటించాలని తెలియచేశారు. ఇప్పుడు ఆయన గ్రేటెస్ట్ పర్సన్ అంటే ఆయనకి బ్యాడ్ థాట్ అసలు రాదు. మాక్సిమం ఒక యవ్వనస్తుడైతే యవ్వనస్తుడికి వ్యతిరేకమైన ఆలోచన కలిగిద్దేమో, అసలు ఆయన కలగదు. That is a power of క్రీస్తు. ఆయనలో ఉన్నది పరిశుద్ధమైనది, అంటే పరిశుద్ధమైన ఆత్మ ఉన్నాడు కాబట్టి ఆయన చాలా క్లారిటీగా ఉంటాడు. ఏ విషయంలో అయినా, మాటలో అయినా, రిసీవింగ్లో అయినా ఆయన చాలా స్పష్టంగా బ్రతికారనమాట. అంచేతన చివరి ఎండ్లో ఆయన ఏమన్నారంటే, ముగిసిపోయింది ఇంకా కంప్లీట్, సమాప్తం అని సిస్టర్ చెప్పేశారు కదా. సమాప్తం తర్వాత ఆయన ఏమన్నారు, నా ఆత్మ నేను నీకు అప్పచెప్పుతున్నాను, ప్రాణం విడిచాడు అని రాయబడింది. ఆత్మ క్లారిటీగా ఉంది, అంటే ఎటువంటి మైనస్ లేకుండా, ఒక తలంపు కూడా ఆలోచించకుండా శ్రేష్టంగా జీవించిన వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తు వారు. ఆయనలా ఎవరు జీవించలేరు, అసాధ్యం అన్నమాట అది. కానీ క్రీస్తును అంగీకరించిన వానికి, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనలు చేయువానికి ఆయన ఏం చేస్తాడంట, ఆయన హృదయాన్ని ప్రొటెక్ట్ చేస్తాడంట. మీరు చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము 4వ వచనం నుంచి చదువుదాం ఒకసారి.
ఎల్లప్పుడూ ఆనందించుడి.
ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుదును, ఆనందించుడి.
చదవండి.
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గురించి చింతపడకుము గాని ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
చాలు. ఇక్కడికి సబ్జెక్ట్ ఏదైనా, పెయిన్ అయినా, లేకపోతే ఇన్కమ్ అయినా, నడవటం అయినా, మాట్లాడటం అయినా, లేకపోతే అలగటం అయినా, ఈగో ఫీలింగ్స్ అయినా, యూత్ అనుకో వేరే వేరే ప్రాబ్లమ్స్ అయినా, ఏదైనా సరే మీరు ఫస్ట్ నాకు విజ్ఞాపన చేయండి. బాప్టిజము నిలవాలి అంటే, I mean మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఎలాగా మనం నిలబడాలి అంటే దేవుడి పట్ల మనం నిలబడాలి. ఇప్పుడు స్టెఫెన్ ఉన్నాడు, రాళ్లతో కొట్టినప్పుడు అతను ఏం చేశాడంట? ఎదిరించలేదు, తిరుగుబడలేదు. అది అసలు ఒక మనిషికి అసాధ్యం, అది ఎవరి వల్ల కాదు. మ్యాక్సిమం నేను కారులో వెళ్తున్నప్పుడు నాకు ఎదురుకుంటా ఒకడు అడ్డంగా వచ్చేసి బ్రేక్ వేసి, ఏ ఎటు చూసుకొని తోలుతున్నావయ్యా అని అనగానే నా సెన్స్ పనిచేయదు ఫస్ట్. అదేం చేస్తుంది? ఫస్ట్ కోపాన్ని చూపిస్తుంది. ఇదేంటి నా తప్పు లేకుండా నా మార్గంలోకి వచ్చి నన్ను ఎదురు తిడుతున్నాడు అనే సెన్స్ ఒకటి పనిచేస్తుంది అనమాట. క్రిస్టియన్స్కి అన్యులకి ఉన్న తేడా ఏంటంటే సెన్స్ని బట్టి, ఆ పనిచేసిన సెన్స్ని బట్టి ఆపరేట్ అయ్యే వాళ్ళు అన్యులు, పనిచేసిన సెన్స్ని బట్టి కంట్రోల్ చేసుకొని ఆలోచించే వాళ్ళు క్రిస్టియన్స్. జ్ఞానం అనేది అదే అనమాట. మనం ఆగడానికి దేవుడు సహాయం చేస్తాడు, తలంపిస్తాడు మనకి, కరెక్ట్ కాదు ఆగు అంటాడు. లేదా ఏదైనా ఫోర్స్ఫుల్ గా ఏదైనా పాపాన్ని మనం ప్రేరేపిస్తున్నాం, లేకపోతే ఒక పాపానికి సంబంధించిన దానిని మనం ఇన్వాల్వ్ అవుతున్నాం అనగానే ఆయన తెలియజేస్తాడు, ఏ ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఆగు ఆగు అంటాడు. దానిని ఒక్కొక్కసారి మనం తొక్కి పెట్టేసో లేకపోతే అణిచి పెట్టేసో మనం చేస్తూ ఉంటాం. దాన్ని చాలా మంది లోకంలో ఏమంటారంటే బలహీనత అంటారు. విజయవాడలో చాలా మంది ఉన్నారు. అసలు విజయవాడ చర్చిలు ఎప్పుడు ఖాళీ ఉండవండి, విపరీతమైన క్రౌడు. కానీ దానిలో కరెక్ట్గా త్రాస్ వేసినా లేకపోతే క్రీస్తు వచ్చి ఆయన బ్లెస్తో ఇట్లా అంటే లేచేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకనంటే వాళ్ళని అడిగితే ఒకటే అంటారు, ఏంటంటే తెలుసా, బలహీనత అంటారు. మా బలహీనతను మేము వదలలేకపోతున్నాం అని అంటారు. ఇక్కడ క్రీస్తు ఇప్పుడు రక్షణ తీసుకున్న తర్వాత ఇక్కడ ఏమని తెలియజేస్తున్నారంటే పౌలు గారు, మీరు ప్రతి విషయం గురించి చింతపడద్దు. మీరు ఇట్లా ఉంటున్నారు, ఇట్లా ఉండలేకపోతున్నారు, లేకపోతే ఇట్లా జీవించలేకపోతున్నా, క్రీస్తులా ఉండలేకపోతున్నా అని మీరు చింతపడక ప్రతి విషయం గురించి నాకు తెలియచేయండి. దీన్ని ఏమంటారంటే ప్రొటెక్ట్ అనమాట. అంటే ఎలాగా యోబుని సాతాను ముట్టడానికి వెళ్ళడానికి ముందు నువ్వు ఆ యోబుని ఏదైనా చేయంటే అప్పుడు అంటాడు సాతాను, అతని చుట్టూ నువ్వు కంచెను వేసావు అంటాడు.
ఆ కంచె ఉన్నంతసేపు ఏమవుతుందంటే ఏదైనా సరే ఇన్నర్కి రాదు, అక్కడి వరకే వచ్చి ఆగిపోతుంది. దాన్ని విడిగా కూడా సైకలాజికల్ గా కూడా దాన్ని పెట్టారనమాట. ఇన్నర్ అంటారు దాన్ని. 15% మనిషికి ఉన్న ఆరా నుంచి 15% బయట ఎవరైనా ఉంటారు, 15% లోపలంతా ఇన్వాల్వ్మెంట్ ఎవరుంటారు, ఫ్యామిలీ, రిలేషన్స్ వీళ్ళు ఉంటారు అనమాట. అట్లా ఒక కంచెను వేసి కాపాడాడు యోబుకి. ఆ తర్వాత అక్కడ ఏమని చెప్తున్నాడు చూడండి. అప్పుడు తర్వాత కంటిన్యూషన్ 7.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
చాలు. ఇక్కడ దేవుని సమాధానము హృదయానికి తలంపులకు కావలి ఉండును అని అంటున్నాడు. అంటే ఆత్మ ఆయన అప్పచెప్పినప్పుడు ఎంత క్లారిటీగా ఉందో అలాగే మనము అదే క్లారిటీ మెయింటైన్ చేయాలి అని అంటే గనక ఈ ప్రొటెక్షన్ కావాలి. బాప్టిజం ఎంతైతే ఇంపార్టెంటో బాప్టిజంతో పాటు రక్షణ కాపాడుకోవటం కూడా అంతే ఇంపార్టెంట్. ఈ రోజున మనం ఈ దినాన్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాము అంటే, క్రీస్తు పలికిన 7 మాటల్లో ఈ చివరి మాటను మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాము, ఎందుకు ఈ మాటలు మనం తెలియచేసుకుంటున్నాం అంటే ఆయన మనం అనుభవించాలి. ఈ మాటలన్నింటినీ మనం తెలుసుకోవాలి. ఎందుకు నేను ఇలా పలికాను, ఎందుకు తల్లిని అప్పచెప్పాను, ఎందుకు నేను నా ఆత్మను అప్పచెప్పుతున్నాను అని అన్నాను అనే విషయాన్ని మనం తెలుసుకొని దాని ద్వారా మనం ఈ సెలబ్రేషన్స్ అన్ని చేసుకున్నాం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక చర్చ్కి లైట్ వేయాలన్నా దేవుడి తలంపు కావాలి, అంటే ప్రేరేపణ ఉండాలి. ఒక చర్చ్ క్లీన్ చేయాలన్నా దేవుని ప్రేరేపణ ఉండాలి. అలాగే ఒక క్రిస్టియన్కి హెల్ప్ చేయాలన్నా, రిసీవ్ చేసుకోవాలన్నా దేవుని తలంపు ఉండాలి. మీకు వాస్తవానికి నేను ఇక్కడికి రావడానికి అన్నయ్య రావాలి అని అన్నాడు. ఎలాగైనా ఈ పూట ఎలాగైనా మనం అప్పచెప్పాలి, ఇలా ఇలా జరుగుతుంది అని అన్నాడు. నేను అమ్మటే ప్రేయర్ చేశా, ప్రభువా నేను అక్కడ దాకా వెళ్ళాలి, నాకు ఏదైనా అవకాశం ఉంటే చూపించు అని. నేను రావటానికి వెళ్ళటానికి ఎట్లేదనుకున్నా 3000 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే నేను ప్రేయర్ చేసిన వెమ్మటే నాకు ఫ్రెండ్ ఉన్నాడు, అతనికి ఫోన్ చేసి ఇట్లా అడిగా. అడగగానే అతను అన్నాడు, నువ్వు కాకినాడ ఎల్లుండి ఉంది వెళ్తావా అని అన్నాడు. కాకినాడ దూరం అయినా పర్వాలేదు నేను వెళ్తానన్న. తీరా నేను వెళ్ళి వాళ్ళని ఎక్కించుకున్న తర్వాత వాళ్ళు కూడా ఈస్టర్కే బయలుదేరి వచ్చారు కాకినాడకి. అంటే వాళ్ళు నాకు కనెక్ట్ అవడానికి గల కారణం ఎవరు అంటే దేవుడే. వాళ్ళని నేను తీసుకురావాలని దేవుడు నిర్ణయించాడు, తద్వారా వాళ్ళ ద్వారా నేను వచ్చాను. అట్లా ఇక్కడికి ఈ సమయం ఇక్కడికి రావాలని ఇట్లా ప్రతి దానికి ఏదైనా చిన్న తలంపైన దేవుడు ఇవ్వాలి. ఒక మనిషిని దేవుడు తన చిత్తానుసారంగా వినియోగించుకోగలిగిన శక్తి ఉన్నప్పుడు అదే మనిషిని ప్రొటెక్ట్ చేయగలిగే శక్తి కూడా దేవునికి ఉంటదన్నమాట. దాని జాతర ఇక్కడ ఏమని చెప్పబడింది అంటే, తలంపులకి హృదయానికి కావలి ఉన్నప్పుడే మన రక్షణ నిలిచి ఉంటది.
లేదు అంటే గనక అదేమవుతుందంటే విరిగిపోద్ది. విరిగిపోవటం అంటే అంటుకునే ఉంటది, కానీ విరిగిపోయిన బలహీనంగా ఉంటది. అది తెగిపోలేదు, ఇట్లా అని అంటుకోలేదు, స్ట్రాంగ్నెస్ ఉండదు. ఆ స్ట్రాంగ్నెస్ లేకపోవడం మూలంగా ఏమవుతుందంటే పాపం బలహీనపరుస్తుంది. చిన్న అమౌంటే కదా, చిన్న పాపమే కదా, చిన్న తలంపే కదా, చిన్న నిర్లక్ష్యమే కదా, వెళ్తే ఏంట్లే, లేకపోతే ఏంట్లే, రాకపోతే ఏంట్లే, వస్తే ఏంట్లే. నేను ఫస్ట్లో బైబిల్ చదువుతున్నప్పుడు యవ్వన తలంపులు నన్ను చంపేసేవి. నేను బాగా బలహీనుణ్ణి స్త్రీ విషయంలో, నాకే అలవాటు లేదు. ఒక్క స్త్రీ విషయంలో చాలా బలహీనుణ్ణి. దేవుణ్ణి చాలాసార్లు అడిగా, ఏంటిది ఇంత దారుణమైన సిచ్యువేషన్స్లో చూస్తూ నా కనులను కాయి అని అంటాడు యోబు. నా కనులతో నేను పాపం చేసినట్లయితే అంటాడు. అట్లా నేను అలా అలా ఎన్నోసార్లు దేవునికి ప్రార్థన చేస్తే ఆయన తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో అన్నాడు, బలహీనమైన ఆత్మను కాదు నేను మీకు ఇచ్చింది, ఇంద్రియ నిగ్రహమును కలిగి ఉన్న ఆత్మను అన్నాడు. అంటే ఫీలింగ్స్ అనమాట. మనలో చాలా ఫీలింగ్స్ ఉంటాయి, కోపము, ప్రేమ, ద్వేషము, కోరిక, ఇష్టాలు. మెయిన్ పవర్ఫుల్ ఏంటంటే మనలో ఉన్నాయని ఫీలింగ్సే, ఇంకేమీ కాదు మన మీద దాడి చేసేవి. మీ శరీరేచ్ఛలను బట్టి, లోకాశను బట్టి, మీ భోగేచ్ఛలను బట్టే కదా మీరు పాపమును చేయుచున్నారు అని అంటాడు. ఇవి తప్ప ఇంకేమీ లేవు, వాటినే ఫీలింగ్స్ అంటారు. ఈ ఫీలింగ్స్ అన్నిటిని కంట్రోల్ చేసే ఆత్మను నేను ఇచ్చాను మీకు. మీరు కరెక్ట్గా నిలబడితే, స్ట్రాంగ్గా ప్రార్థన చేసి మీకు కావలసినదో లేదంటే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఏదో అది నాకు తెలియచేస్తే నేను ప్రొటెక్ట్ చేస్తా మీ హృదయాన్ని. నేను మీ హృదయాన్ని, మీ తలంపుల్ని ప్రొటెక్ట్ చేస్తే, నేను కాపాడితే, వాటి చుట్టూ కంచెను వేస్తే మీ దగ్గరకు ఆ తలంపు కూడా, ఆ ఇష్టం కూడా రాదు అని తెలియచేశాడు. ఇక్కడ క్రీస్తు చెప్పేది ఏంటంటే ప్యూరిటీ కలిగిన ఆత్మను నేను అప్పచెపుతున్నాను ప్రభువా అని తెలియచేశాడు అనమాట. అంటే శ్రేష్టమైనది నువ్వు నాకు ఎలా అయితే పరిశుద్ధాత్మతో ఇచ్చావో సేమ్ అదే ఆత్మను నేను మళ్ళీ రిటర్న్ నీకు తిరిగి అప్పచెపుతున్నాను అని తెలియజేశాడు అనమాట. అంటే ఆత్మ ప్యూరిటీ అంటే దేవుడు ఏం చెప్పాడు, మనం క్లారిటీగా స్పష్టంగా ప్రతి విషయంలోనూ క్లారిటీగా ఉంటూ రక్షణ అనే ఈ బాప్తిసముని కాపాడుకోవటమే ఆత్మరక్షణ అంటే. పూర్ణ హృదయము, పూర్ణ మనస్సు, పూర్ణ ఆత్మ. పూర్ణ మనస్సు అంటే మన ఆలోచన నిలకడగా ఉండటం. పూర్ణ హృదయము అంటే నువ్వు మోకరిల్లినప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు, వాక్యం వినేటప్పుడు ఒకే క్లారిటీగా ఉండటం. ఇక్కడ కూర్చొని ఇంటి దగ్గర ఉండటం కాక, ఇక్కడ కూర్చొని ఫోన్ మీద ఉండటం కాక, లేకపోతే ఇక్కడ కూర్చొని వేరే చోట ఆలోచించటం కాకపోవటం పూర్ణ హృదయం. అలాగే పూర్ణ ఆత్మ. ఈ పూర్ణ మనస్సు, పూర్ణ హృదయం అటెన్షన్ అయితే ఆటోమేటిక్గా పూర్ణ ఆత్మ అటెన్షన్. అప్పుడు ఆటోమేటిక్గా మనలో ఉన్న తప్పిదాలు జ్ఞాపకము, తద్వారా పశ్చాత్తాపం, తద్వారా క్షమాపణ, క్షమాపణ తరువాత సమాధానం, సమాధానం వచ్చేస్తుంది అనమాట. ఓకే, నేను క్లారిటీగా ఉన్నాను, నువ్వు క్లారిటీగా ఉండు, నేను క్షమించాను నీకు ఈ విషయంలో అని. That is of అదే ఆత్మ క్లారిటీ అంటే, ఆత్మ ప్యూరిటీ అంటే ఏంటి అంటే అదే. ఫైనల్ గా దేవుడు చెప్పిన మాట ఏంటంటే అదే. ఏమని చెప్పాడు అని అంటే, నా ఆత్మను నేను నీకు అప్పజెప్పుకొనుచున్నాను అని తెలియచేశాడు అనమాట. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆయన ఇలాగున చెప్పి ప్రాణమును విడిచాను. ఆత్మను క్లారిటీగా కాపాడుకునే విషయంలోనూ మనం రక్షణ కలిగి ఉండి ఏదైనా చిన్న చితక జరిగినట్టయితే దాని విషయంలో క్షమాపణ కలిగి దేవుని పట్లైనా మనం చేసిన వారి పట్లైనా క్షమాపణ కలిగి జీవించినట్టయితే మన దగ్గర ఉన్న ఆత్మ శక్తివంతంగా ఉంటది. I mean inside ఆరా ఉంటది, ఆత్మకు సంబంధించిన శక్తి. అది ఏమవుతుందంటే స్పిరిట్ ఆఫ్ పవర్. దేవుని దగ్గర నుంచి ఆత్మశక్తి పొందితే ఆటోమేటిక్గా తెలియకుండానే ప్రతిదీ లోబడుతూ ఉంటది. క్రీస్తు నైట్ అంతా ప్రేయర్ చేసి ఆయన ఆత్మ పూర్ణుడై వచ్చి స్వస్థపరిచేవారు. ఆత్మ పూర్ణుడై స్పష్టంగా ఉండేవారు, ఆత్మ పూర్ణుడై ప్రకటించేవారు, ఆత్మ పూర్ణుడై వేరే వారి బలహీనతను ఈయన శరీరం ద్వారా తాకి ఆ బలహీనతను అంగీకరించేవాడు. అట్టి విధంగా మనం కూడా పరిశుద్ధాత్మ అనేటువంటి వరాన్ని పొందాం కాబట్టి రక్షణ ద్వారా స్పష్టంగా క్లారిటీగా ఆత్మను కాపాడుకోవాలి అని ఈ కొద్దిపాటి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి అయిన ప్రభువుకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, నేను నా సహోదరుని మాటలు పంచుకొని ఉండగా నీ కృపను బట్టి నీవిచ్చిన సమాధానానికి నీకే స్తోత్రాలు ప్రభువా. నీ చిత్తమును బట్టి మా హృదయాలను శుద్ధి చేసి స్పష్టమైన నీ జీవితమునతో మమ్మల్ని నడిపించుము ప్రభువా. తర్వాత వస్తున్న అన్నను మీరే నిలబెట్టండి, మీ ద్వారా మాట్లాడండి ప్రభువా. సంపూర్ణంగా మీ శక్తి, బలము, కనికరమును మా పైన చూపించి రానున్న దినములలో మీ సిలువ మరణమునకు తగి ఉన్నట్లుగా జీవించి భాగ్యమును మాకు దయచేయండి. ప్రతి విషయంలోనూ తగ్గించుకొనుకొనుకును ప్రభువా, నీవు పొందిన శ్రమలను ఎదుటి మనిషిని ప్రేమిస్తూ ప్రభువా, నీవు మా కొరకు ఎంతో శ్రమను పొందావు. అట్టి విధమైన శ్రమ నువ్వు మా కొరకు పొందినప్పుడు మా పైన శ్రమ పెడుతున్న వాడిని మేము భరించుట ఏ పాటిది అని అంగీకరించి నీ శ్రమను బట్టి మేము జీవించుట కొరకు మాకు అధికారమును, అలాగే నీ శక్తిని మేము పొందుట కొరకు మాకు సహాయమును దయచేయమని ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. రైట్.